నమస్తే, RCG న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
రసవత్తరంగా లక్కవరం రాజకీయం. గ్రూపులుగా విడిపోయిన బూచేపల్లికే మద్దతు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరంలో వైసీపీలో గందరగోళ పరిస్థితి. ముఖ్యంగా గ్రామ నాయకుల్లో వర్గ విభేదాలు బొగ్గుమన్నాయి. సాక్షాత్ ఎమ్మెల్యే కలగజేసుకున్నప్పటికీ ఈ సమస్య సద్దుమనగలేదు. ఇది కాస్త తారాస్థాయికి చేరింది. ఈరోజు జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, వైసీపీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కలగచేసుకొని వైసీపీ రెండో వర్గం నాయకుడు చిన్న నరసింహారెడ్డిని వారి అనుచరులతో దర్శి పార్టీ ఆఫీసులో చర్చలు జరిపారు. సఫలీకృతమయ్యాయి. ఈ సందర్భంగా 8వ తేదీ లక్కవరంలో వైసీపీ రెండో వర్గం భారీ సంబరాలకు ప్లాన్ చేసినట్టు సమాచారం. ఈ కార్యక్రమంలో లోకిరెడ్డి చిన్న నరసింహారెడ్డి, లోకిరెడ్డి పెద్ద నరసింహారెడ్డి, హనుమారెడ్డి, తూము కామిరెడ్డి, తూము సుబ్బారెడ్డి, తూము రమణారెడ్డి, సోము సుబ్బారెడ్డి మరియు హరిజనవాడ వాసులు పంతులు శ్రీను, రామకృష్ణ, రమణయ్య మొదలైన వారు ఉన్నారు.